జస్ట్ వెంటనే ఏంటంటే Hello everyone, welcome to sixty four Arts. ఏమండి, ఈరోజు వన్ మంత్ పాటు స్టోరేజ్ ఉండే అల్లం పచ్చడి చెప్తున్నానండి. అద్భుతంగా వస్తుంది. మీరు ఫస్ట్ టైం ఈజీగా చేసేయచ్చండి. చూడండి, ఫస్ట్ ఏం చేస్తారు అంటే కనుక మీరు బెల్లం తీసుకోండి. చూస్తున్నారు కదా, అక్కడ బెల్లం వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. తర్వాత ఏంటంటే కొద్దిగా కొత్తిమీర తీసుకోండి. తర్వాత వచ్చేటప్పటికి అల్లం అండి, వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అల్లం అండి. అట్లాగే ఏంటంటే చింతపండు అండి. చింతపండు వచ్చేటప్పటికల్లా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. టెర్మరిక్ అంటారు కదా, చింతపండు అండి. అలాగే ఏంటంటే పచ్చిమిర్చి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి. అలాగే ఏంటంటే పసుపు ఏంటంటే వన్ టేబుల్ స్పూన్ అండి. అట్లాగే సాల్ట్ వచ్చి కూడా రెండు టేబుల్ స్పూన్. జస్ట్ ఇంతేనండి. ప్రొసీజర్ మీరు కరెక్ట్గా చెయ్యండి. అన్నిటికీ మించి ముఖ్యంగా కొన్ని విషయాలు ఉంటాయండి, అవి మాత్రం తప్పకుండా మీరు పాటించండి. వన్ మంత్ ఉంటుంది. ఏమండి, ఈ అల్లం పచ్చడి అండి ఇడ్లీలోకి ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. మీరు ఏ చట్నీ చేసుకోక్కర్లేదండి. తీ తీగా పుల్ల పుల్లగా ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఏదైనా ఇడ్లీ కావచ్చు, దోశ కావచ్చు, పూరి ఉప్మా కావచ్చు, ఏంటి ఏదైనా సరే అండి. ఏమండి, పెసరట్లో ఉంటుందండి అల్లపు చట్నీ, మామూలుగా ఉండదండి. ఏమండి, వన్ మంత్ పాటు ఉంటుందండి. హ్యాపీగా చక్కగా హ్యాపీగా అసలు ఈ పొద్దున్న పూట ఏది ఉంటే అది. నేను అన్నిటికి మించి ఈ వీడియోలో నేను ఏంటంటే అల్లం పచ్చడితో పాటు మీకు విషయం చెప్తున్నానండి. ఏమండి, పెసరట్టు అండి రాత్రి నానబెట్టుకోవటం, పొద్దున్న కడుకోవటం, వేయడం ఇదంతా అక్కర్లేదండి. నేను చెప్పినట్టుగా చేయండి. అల్లం పచ్చడి స్టోరేజ్ చేసుకుని పక్కగా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు ఏం చేస్తారు అంటే, మీకు పెసరట్టు తినాలనిపించింది అనుకోండి, ఒక గ్లాస్ పెసలు తీసుకోండి, శుభ్రంగా వాష్ చేయండి, డైరెక్ట్గా పెసలు మిక్సీ వేసేయండి. మిక్సీ వేసేయండి, మీకు ఎందుకు మిక్సీ వేసేయండి చక్కగా. నేను అలాగ చేసే నేను మీకు చూపిస్తున్నానండి. పెసరట్టు నిజంగా ఒరిజినల్ పెసరట్టు టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుందండి. ఏమంటే ఫస్ట్ ఏం చేస్తారంటే పచ్చిమిర్చిని చక్కగా వాష్ చేసేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఓ పెద్ద పచ్చిమిరపకాయ ఉందనుకోండి, ఓ రెండు చేస్తే సరిపోద్దండి, పెద్ద ఏం అక్కర్లేదండి. అట్లాగేంటంటే మీరు తర్వాత ఏం చేయాలంటే కనుక అల్లం అండి. అల్లం కూడా ఏంటంటే శుభ్రంగా వాష్ చేసుకొని చెక్కు తీసేసుకోండి. స్టవ్ వెలిగించేసుకోండి. చాలా ఈజీ అండి. మొత్తం ప్రొసీజర్ అంతా కూడా మీకు పది నిమిషాలు పావు గంటలోపు అయిపోద్దండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇంక ఒక అర స్పూన్ ఎక్కువ వేసినా ఇబ్బంది ఏం లేదు. ఏమంటే నేను ఎప్పుడు కూడా నేను ఏం చెప్తానంటే అండి, చక్కగా స్టోరేజ్ చేసుకుని పెట్టినారనుకోండి, ఒక్కోసారి ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది ఉన్నప్పుడు ఏంటి, చక్కగా ఏంటంటే గబుక్కున ఇందాక చెప్పా కదా పెసరట్టు, చక్కగా ఒక గ్లాస్ తీస్తున్నాను అనుకోండి, పది పెసరట్లు వస్తాయండి. అలాగే అల్లం కూడా కట్ చేసుకున్నాం కదండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, అల్లం వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తా, బెల్లం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, కొద్దిగా కొత్తిమీర, తర్వాత అల్లం వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, చింతపండు టూ ఫిఫ్టీ గ్రామ్స్, పచ్చిమిర్చి హండ్రెడ్ గ్రామ్స్, పసుపు ఒక టేబుల్ స్పూను, ఉప్పు రెండు టేబుల్ స్పూన్లు అండి, అంతే. చక్కగా బాగా ఫ్రై అయిన తర్వాత ఏం చేస్తారంటే పొయ్యి ఆపేసేయండి.
ఏమంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, అస్సలు వేడిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిక్సీ వేయకూడదు. అట్లాగే చింతపండు చెప్పా కదండి, చింతపండు ఏంటంటే చింతపండు ఏంటంటే కనుక చక్కగా మీరు వాష్ చేసుకోండి. ఏమంటే చింతపండులో ఏంటంటే గింజలు లేకుండా చూసుకోండి. గింజలు ఉంటే మిక్సీ వేసేటప్పుడు బర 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 సౌండ్ వస్తుంది. తర్వాత తినేటప్పుడు చక్కగా ఏంటంటే ఆ చింతపండులో ఉన్న పెక్కు ఉంటుంది కదా, అది అడ్డం వస్తుంది. ఇక అంతే. అడ్డం వస్తే ఏమవుద్ది, మీ ఆయనకు పిల్లలకు నోటికి తగిలింది అనుకో, పిల్లలు అంటే అమ్మా అంటారు, మీ ఆయన అంటే ఏ అని అంటారు. అక్కడి నుంచి పంచాయతీ బిగిన్ అవుతుంది. ఆ పంచాయతీ కంటే ఒక రెండు నిమిషాలు జాగ్రత్తగా ఉంటే ఒక నెల రోజుల పాటు టెన్షన్ ఉంటుంది కదా. చక్కగా ఒక రెండు నిమిషాలు పెట్టాలండి. చక్కగా బుడగలు వస్తాయి చూడండి. బుడగలు వచ్చిన తర్వాత చక్కగా పక్కన పెట్టుకోండి. ఏదైనా సరే చల్లారాలి. అర్థమైంది కదండి. ఇప్పుడు బెల్లం ఉంది కదా, బెల్లం అలాగా చక్కగా కత్తితో చేసేసుకోండి. ఈజీ అనమాట. ఏమంటే వన్ మంత్ వస్తుందండి. అద్భుతంగా ఉంటుంది. మీరు చేసి ఒక్కసారి తిని బాగుంటే కనుక చక్కగా ఏంటంటే నా ఛానల్లో ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే కనుక డిస్లైక్ పెట్టండి, నేనే చెప్తున్నా. లేదండి మన ఛానల్లో చేసేది ఏదైనా పర్ఫెక్ట్గా రావాల్సిందే, నో డౌట్. చెప్పే కదా, రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. చక్కగా అంతా కూడా మిక్సీ వేసేసుకోండి. అట్లాగే స్టోరేజ్ కూడా చెప్పాలి. పసుపు కూడా చెప్పే కదా నేను, పసుపు వచ్చి ఒక టేబుల్ స్పూన్. నేను ఇది మిక్సీ ప్రాసెస్ ఎందుకు చెప్తున్నానంటే పాస్ అని ఉంటుంది కదా, ఆ పాస్లో వేసుకోండి. తర్వాత బెల్లం కూడా దాంట్లో వేసుకుని తురుముకున్నాం కదా బెల్లం, ఆ బెల్లం కూడా వేసేయండి. ఏమంటే రెండు మూడు సార్లైనా వేసుకోండి, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. జస్ట్ మహా అంతా తిప్పి తిప్పి కొడితే ఓ పావు గంటలు అయిపోతాయి. వన్ మంత్ పాటు అద్భుతంగా ఉంటుందండి. తర్వాత ఏం చేస్తారంటే కొద్ది కొద్దిగా వేసేసుకొని మిక్సీ అంతా వేసేసుకోండి. మీరు ప్రొసీజర్ కూడా చక్కగా చూసారనుకోండి, వీడియో మొత్తం చివరి వరకు చూసారనుకోండి, చిన్న పాయింట్ కూడా మీకు పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. నేను అందుకే చెప్తాను, ఆ నోరు నొప్పి పుట్టేంతవరకు నేను ఎందుకు చెప్తానంటే వీడియో చివరి వరకు చూసి చేయండి, చెయ్యండి చెయ్యండి అని చెప్తాను. చూడండి చక్కగా పచ్చడి అలా వచ్చేసింది, నల్ల పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఏంటి ఈ సమ్మర్ సీజన్ కదా, జ్యూసుల సీజను, పచ్చళ్ళ సీజను, ఫుల్గా మన ఛానల్లో పచ్చళ్ళు వస్తాయి. ఎవరిని అడగక్కర్లా, హ్యాపీగా పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత కొత్తిమీర కూడా దాంట్లో వేసేసేయండి. మళ్ళీ ఇంకొక రౌండ్ మిక్సీ వేసేద్దాం. ఇందులో ఏంటంటే అండి, వన్ మంత్ పాటు స్టోరేజ్ ఉండాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ చేతులకి తడి ఉండకూడదు, మిక్సీకి తడి ఉండకూడదు. తడి ఉందా మరుసటి రోజే బూజు పట్టుద్ది. తర్వాత అంతా కరెక్ట్గానే చేసామే, ఎక్కడ తేడా చేయలేదే, ఆయన కూడా చాలా చెప్పాడే అని మీరు అంటారు. కానీ ఏమేం చేస్తారు మీరు, గబుక్కుని ఏంటంటే ఏదో పట్టుకుంటారు, గబుక్కుని వెళ్ళి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళిపోయి చేయి కడుక్కుంటారు, వచ్చేసి పెడతారు. దాంట్లో నీటి చుక్క దీంట్లో పడుద్ది, అంతే. రెండు రోజుకు మూడు రోజుకు ఒక నాలుగు రోజుకు బూజు పట్టుద్ది. తర్వాత ఏమో సిక్స్టీ ఫోర్ అవర్స్లో పెట్టాము బూజు పట్టిందని మీరు బాధపడతారు. మీరు బాధపడితే నేను ఎంత బాధపడాలి? అందుకే నేను ప్రతి విషయం చెప్తాను. కింద మీరు సోదని పెట్టినా ఇంకోటి పెట్టినా నా డ్యూటీ నేను కరెక్ట్గా చేస్తాను. ఎక్కువ మంది అండి వంట చేసేవాళ్ళండి రాకపోతే ఎంత బాధపడతారో నాకు తెలుసు అండి. ఏమంటే మీ వీడియోస్ చేసేటప్పుడు అండి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తానంటే పోపేస్తున్నా. మీరు చెప్ప మేము వీడియోస్ చేసేటప్పుడు అండి వీడియోలో కనుక కరెక్ట్గా రాకపోతే అది ఒక్కోసారి ఇబ్బంది వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది.
గింజలు.
ఎవరైనా సరే మీకు చెప్తానండి నేను, మీ
ఎండుమిర్చి,
దాంట్లోనే
భార్య కూర్చొని చూపించండి, ఎంత గొప్ప
మూడు ఎండుమిర్చి.
ఓకే, దాంట్లోనే
వాళ్ళకైనా సరే ఒక్కోసారి చెడిపోతాడు. ఎందుకు చెడిపోతా ఊహించం.
మూడు ఎండుమిర్చి.
జస్ట్ ఏంటంటే విజిల్ మారిందంతే. విజిల్ ఒకటి పెట్టబోయి ఒకటి పెట్టాము, మన బిర్యానీ చేసాము, మొత్తం టేస్ట్ అయిపోయింది. ఎవరన్నా ఊహిస్తామా?
కరివేపాకు మాత్రం దూరం నుంచి వేయాలి.
రెగ్యులర్గా ఉంది కదా కప్పుకుని పెట్టేశారు పాపం మా వాళ్ళు.
ఓకే, ఇంగు ఇప్పుడే కాదండి, ఇప్పుడేనా?
ఎవరిని ఏమంటాం చెప్పండి.
కరివేపాకు వేసినాక
ఓకే, సో కాదనుకుంటా, ముందు తర్వాత ఇంగు వేయాలి, తర్వాత
కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే వంట రాకపోవడం ఎప్పుడు అనుకోరండి,
ఇది వెయ్యాలి.
లాస్ట్లో వేయాలా?
బాగానే వస్తుంది Maximum.
Okay right.
ఒక్కోసారి చేయగలిగింది కరివేపాకు వేయండి, కరివేపాకు వేస్తే పెద్దంలో అర్థం ఉంటుంది, మన సౌండ్ వస్తుంది కదా.
సో నెక్స్ట్ కరివేపాకు. సో నెక్స్ట్ ఇంగువ, ఇంగు అంటారు కదా, ఇంగువ మంచి గుమగుమ వస్తుంది.
తర్వాత ఇంగు, ఇంగువ చూడండి, ఆ సౌండ్ ఒక్కసారి ఎంజాయ్ చేస్తారని నేను సౌండ్తో పెట్టానండి నేను మీకు. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పచ్చడి అంతా కూడా దాంట్లో వేసేద్దామండి.
కరివేపాకు ప్లేట్.
ఏమన్నా పాపం ఒక్కోసారి అట్లా వస్తుంది పాపం, వాళ్ళని ఏమంటాం కాదు, జస్ట్ సరదాగా చెప్తున్నాను. ఆ పచ్చడి అంతా వేసేయండి. అద్భుతంగా చక్కగా మొత్తం పచ్చడి అంతా వేసేసిన తర్వాత ఏం చేస్తారు అంటే పూర్తిగా చల్లారాలి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మంచి గాలి పోని ఉంటాయి కదా మన ఇంట్లో, ఏదైనా పెట్టేసుకోవచ్చు అండి. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసినారనుకోండి వన్ మంత్ కంటే ఎక్కువే ఉంటుంది. నాకు తెలిసి ఈ అల్లం పచ్చడి వన్ మంత్ కూడా రాదు. చూడండి ఎంత వచ్చింది. మొత్తం కలిపితే మహా అయితే మనకి ఎంత పడుద్దండి? మొత్తం కలిపితే ఒక నూట యాభై రూపాయలు, రెండు వందలు, నూట యాభై రూపాయలు ఎక్కువ అండి. నూట యాభై రూపాయల్లో వంద ముప్పై రోజులకు సరిపడే పచ్చడి. చక్కగా నేను చూపించడం కూడా చాలా తక్కువ చూపించానండి. ఒక ముగ్గురు మనుషులు ఉన్న ఇంటికే నేను చూపించా. అది రెగ్యులర్గా తిన్నా కూడా హ్యాపీగా నెల రోజులు వస్తుందండి. ఇంకా మిగులుద్ది కూడా. మీ వాళ్ళకి కూడా ఎవరికైనా ఇవ్వండి కొద్దిగా పచ్చడి, అది ఇంపార్టెంట్. నేను ఖచ్చితంగా నేను ఎప్పుడు చేసినా సరే పచ్చడి అంతా ఎవరికి వాళ్ళు కొద్ది ఇస్తా. మళ్ళీ నెక్స్ట్ పండుమిర్చి పచ్చడి, మామిడి అల్లం పండుమిర్చి పచ్చడితో వస్తున్నానండి. ఓకేనా? మీ జీవిఆర్, thank you.